అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఖాల అల్లాహు తబారక వ తఆలా అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసన. వఖాల నబియ్యు సల్లల్లాహు అలైహి వసల్లం బుయిస్తు లిఉతమ్మిమ మకారిమల్ అఖ్లాక్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ తబారక వ తఆలా నామాన్ని స్మరించుకుంటూ మనము ఈరోజు చాలా సంతోషంగా ఘనంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జన్మదిన వేడుకలను జరుపుకుంటున్నాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మానవ మహోపకారి, కారుణ్యమూర్తి, అంతిమ దైవ ప్రవక్త, యావత్ ప్రపంచానికి మార్గదర్శి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆచరణ ఏదైతే ఉందో, ఎవరైతే దాన్ని అనుసరిస్తారో ఇహ పరలోకాల సాఫల్యం దానిలో ఉంటుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఒకే ఒక నినాదము, అందరి దైవం ఒక్కటే, మానవులంతా ఒక్కటే, అందరి దైవం ఒక్కటే, మానవులంతా ఒక్కటే అని చెప్పి ఒక నినాదంతో ముందుకు వెళ్ళారు. ఎన్నో రుగ్మతలు, ఎన్నో దురాగతులు ఉన్నటువంటి అరేబియా ద్వీపకల్పంలో కేవలం ఇరవై మూడు ఏళ్ల కాలంలోనే దైవ సందేశాన్ని అందించి దైవ ఆదేశాలని అనుసరించే విధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అరబ్ సామ్రాజ్యాన్ని మార్చివేశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాకముందు ఆ అరబ్ సామ్రాజ్యంపైనే ఎవరైనా నాయకత్వం వహించాలంటే భయపడేవారు. అలాంటి సామ్రాజ్యాన్నే యావత్ ప్రపంచానికి మార్గదర్శకంగా నిలబెట్టినటువంటి మహో మానవ మహోపకారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. సోదరులారా, ఇస్లాం అంటేనే తమను తాము ఆ దైవానికి సమర్పించుకొని ఆ దైవం ఏదైతే చెబుతుందో దాని ప్రకారం జీవనం గడిపే దాన్ని ఇస్లాం అంటారు. మనం ఈరోజు ఎంతో గర్వంగా ఒక ముస్లిం అనే వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పేరుని ఎలా అయితే స్మరించుకుంటున్నారో, అలాగే ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపించినటువంటి ఒక దారిని ఆదర్శంగా తీసుకొని దానిపై మనం అనుసరిస్తే ఇహ పరలోకాల సాఫల్యం దొరుకుతుంది. మరియు ఇహ పరలోకం ఇహలోకంలో మనం ఉన్నప్పుడు మన యొక్క బంధుమిత్రులు, సోదరులు, ముస్లిమేతరులు అందరితో ఏ అయితే హక్కులు ఉన్నాయో అన్ని హక్కులను మనం గమనించుకొని వారి హక్కులు నెరవేర్చుకుంటూ ముందుకు పోతే తప్పకుండా ఒక నిజమైన ముస్లింగా జీవనం గడిపేటువంటి ఒక మనకు ఒక మహత్తరమైన అవకాశం మనం లభించినట్టు అనుకుంటాం. కాబట్టి సోదరులారా, milad-un-nabi అనగానే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జననాన్ని గుర్తుంచుకొని ఆయన యొక్క సందేశాన్ని గుర్తుంచుకొని అలా గమ్మును కావడం కాదు, దానిమే ఆచరణ చే ఆచరించి అనుసరించి ముందుకు వెళితేనే తప్పకుండా మన ద్వారా ఒక శాంతిని మనం స్థాపించేటువంటి విధానం మనకు ముందుకు వస్తుంది. ప్రతి ఒక్క సోదరుడు, ముస్లిం సోదరులు కానీ ముస్లిం సోదరులు కానీ అందరికీ ఆయన మానవ మహోపకారి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఖురాన్లో స్పష్టంగా చెప్పడం జరిగింది, వమా అర్సల్నాక ఇల్లా రహ్మతల్ లిల్ ఆలమీన్. ఓ ప్రవక్త, నేను యావత్ ప్రపంచానికి, యావత్ విశ్వా విశ్వానికి ఒక మహోపకారి మహోపకారిగా కారణమూర్తిగా పంపించాను. కాబట్టి ముస్లిం కానీ ముస్లిమేతరులు కానివ్వండి, ప్రపంచంలో ప్రతి ఒక్క మానవునికి శాంతి చేకూర్చాలనే ఉద్దేశంతో అల్లా తబారక్ వ తఆలా ప్రవక్త గారిని పంపించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన యొక్క సందేశాన్ని ఆ ఆస్ స్వీకరించి దాన్ని అనుసరించడానికి ప్రయత్నిస్తే ఒక శాంతి దేని గురించి మనం పాటుపడుతున్నామో ఆ శాంతి స్థాపించడానికి మనం కూడా కారణం అవుతాము. అల్లా తబారక్ వ తఆలా మనందరినీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బోధించినటువంటి బోధనలపై అమలు చేయడానికి ప్రార్థన కలిగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ముష్తాక్ మదనీ.